Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నిజం ఏంటో ఇప్పుడు నీకు చెబుతాను. ఈ సాయి మాటలు కొంచెం ఆలకించి విన్నావంటే ఈ రాత్రికే నీ మనసులో ఉన్న ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఇక ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మనతో మనకు అందిస్తున్న సందేశం ఏంటంటే, తల్లి నిజం ఏంటంటే నువ్వు ఎవరికీ ముఖ్యం కాదు. నీ గురించి ఇక్కడ ఎవ్వరూ ఆలోచించరు. అలాంటిది నీ జీవితం కోసం ఇతరులు ఏమనుకుంటారో, ఈ పని చేస్తే వాళ్ళకి ఏదైనా నీ మీద తప్పుడు అభిప్రాయం వస్తుందో, నిన్ను ఏమైనా హేళన చేస్తారో, ఇలాంటివన్నీ ఎందుకు చెప్పు? నీ పని ఏంటో నువ్వు చూసుకోవాలి. అంతేకాని ఇతరులు ఏమనుకుంటారో అని వాళ్ళ అభిప్రాయాల కోసం చూస్తే నీ జీవితాన్ని నువ్వెలా జీవిస్తావో చెప్పు. అందానికి అభిమానులు ఎక్కువగానే ఉండొచ్చు. అలాగే అధికారం ఎక్కువగా ఉండేటప్పుడు వాళ్ళకి గులాం కొట్టేవాళ్ళు కూడా ఉంటారు. ధనానికి పొగడ్తలు ఎక్కువగానే వస్తాయి. కానీ నిజానికి శత్రువులు ఎక్కువమ్మా. నీతికి నిందలు ఎక్కువ, మంచికి కష్టాలు ఎక్కువ. ఇవి కానీ నువ్వు గుర్తుంచుకున్నావు అంటే నువ్వు దేనికి కూడా ఒగసనవసరం లేదు. అన్నీ ఇంతేలే అని ఒక్కసారి నువ్వు మనసులో నిర్ణయించుకున్నావంటే నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి ఎదురు దెబ్బలు తగినా వాటిని తట్టుకుని నిలబడగలవు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉంటావు కదా. నాకు ఈ జీవితం ఏదో ఇంత కష్టాన్ని అందిస్తుంది అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీకు కష్టం వచ్చినప్పుడల్లా ఈ జీవితం, ఈ కాలం, ఈ విధి నాకు ఏదో నేర్పించాలని చూస్తుంది అని ఆలోచించి ఏమి నేర్పిస్తుందో నువ్వు వాటిని గ్రహించు. వాటిలోని మర్మాలను నువ్వు తెలుసుకో. ఎలా జీవించాలో, ఎక్కడ నువ్వు తప్పు చేశావో వాటిని సరిదిద్దుకొని జీవితాన్ని కొత్తగా జీవించటానికి నేర్చుకో బిడ్డ. జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే నీకు కొంచెం మతిమరుపు అవసరమే. కాబట్టి జరిగిన వాటి తలుచుకొని బాధపడే కంటే కొన్ని కొన్నిసార్లు అనవసరమైన విషయాలను మర్చిపోవడం ఎంతో ఉత్తమం. మనిషికి భగవంతుడు మతిమరుపు అనేది ఒకటి ఇచ్చాడు కదా, అది ఎందుకు? అది అవసరం లేని విషయాలు మర్చిపోవటానికి. కానీ నువ్వు నీకు ఏదైతే అవసరం ఉందో దాన్ని గుర్తుంచుకోకుండా ఏదైతే నీకు అవసరం లేదో, నిన్ను ఇంతకుముందు ఏదైతే బాధించుంటుందో దాన్నే తలుచుకుంటూ నీ జీవితాన్ని నువ్వే నరకం చేసుకుంటున్నావు. జీవితం అన్నాక ఎన్నో ఆటుపోట్లుంటాయి బిడ్డ.
పైకి రావాలి అనుకునే వారికంటే నిన్ను కిందకి నెట్టాలి, నిన్ను తొక్కాలి అని కోరుకునేవారు ఎక్కువగా ఉంటారు. నీ ముందు మంచి మాటలు మాట్లాడొచ్చు, నీకు ఎంతో ఓదార్పునిస్తూ ఉండట్టు నటించొచ్చు, కానీ లోపల లోపల వాళ్ళు నిన్ను చూసి ఓర్వలేకున్నారు. ఇది వినటానికి కాస్త కష్టం అనిపించినా ఇదేనమ్మా నిజం. నీ వాళ్ళే నీ చుట్టూ నీకు గోతులు తవ్వుతూ ఉంటే బాధాకరమైన విషయమే. కాబట్టి వాళ్ళు ఎవరు, నీ మంచి కోరే వాళ్ళు ఎవరు అని నీ మనసులో కొంచెం పదివుపరుచుకో. అలా నీకు తెలియకపోయినా కాలం తప్పకుండా నీకు తెలియచేస్తుంది. కాబట్టి ఎవరి దగ్గర మోసపోకుండా జాగ్రత్త పడు. గొర్రె కసాయివాడిని నమ్ముతూ ఉంటుంది కదా, కానీ దానికి తెలియదు ఆ కసాయివాడు తన ప్రాణాలు తీస్తాడని. అలాగే మనిషి మాయమాటలు చెప్పి నిన్ను మభ్యపెడుతూ ఉండి నిన్ను పొగుడుతూ ఉంటే నీకు ఏదో ఆపద ముంచుకొస్తుంది, నిన్ను ఎక్కడో కృంగదీస్తారు, నీతో ఏదో అవసరం ఉంది అని గుర్తుంచుకో. అలాగే ఇతరులకు అవసరమైనప్పుడు మాత్రమే నీ తోడు కోరుకుంటారు. నిజంగా నీ శ్రేయోభిలాషులు, నీ మంచి కోరేవారు నీకు ఇట్టే తెలిసిపోతుంది. నీ అవసరాల కోసమే తోడుగా నటించేవారు వాళ్ళు తోడి లెక్క తోడేలు లెక్క బిడ్డ. కాబట్టి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగానే ఉండు. అవసరం అవుతావు అనుకుంటే ఆకాశానికి ఎత్తేస్తారు, అవసరం తీరిపోయిందనికే పాతాళానికి తొక్కేస్తారు. కాబట్టి నువ్వు పాతాళానికి ఎప్పుడు కూడా పాతాళానికి పోకుండా నువ్వు ఎప్పుడు మంచి స్థాయిలో ఉండాలి. నువ్వు అందరికీ ఉపయోగపడే కొవ్వొత్తులా, వెలుగునిచ్చే కొవ్వొత్తులా ఉండాలి. నువ్వు కరిగిపోతూనే వెలుగునిచ్చాలి. ఆ మైనం మళ్ళీ ఉపయోగపడేలా ఉండాలి. కాబట్టి నీ జీవితం సార్థకమైనది. ఈ సాయి బిడ్డవైన నీకు అన్నీ మంచే జరుగుతాయి. కానీ ఎందుకు బాబా ఇన్ని ఆటుపోటులు అని నువ్వు అనుకుంటున్నావు కదా, నిన్ను మరింత తీర్చిదిద్దడానికి అని గుర్తుంచుకో. కష్టపడుతూ పైకి ఎదిగే వారికి విలువ ఎక్కువ ఉంటుంది. అలాగే వారికి ఎక్కువ సంస్కారం కూడా ఉంటుంది. కాబట్టి ఆ సంస్కారాన్ని ఎప్పుడూ కూడా వదులుకోవద్దమ్మా. ఒక్కసారిగా మంచి స్థాయికి వెళ్ళాక అహంకారం అనేది ఎప్పుడు కూడా రాకూడదు. అహంకారం అనేది ఎప్పుడైతే నీలో మొదలవుతుందో అప్పుడు ఆ అహంకారమే పతనానికి కూడా దారితీస్తుంది. ఈ విషయాలన్నీ నువ్వు గుర్తుంచుకున్నప్పుడు నువ్వు అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తావు. జాగ్రత్తగా విని ఎవరితో ఎలా ఉండాలో అన్నీ నువ్వు మసులుకోవాలి. నీకు ఈ జీవితంలో తోడుండటానికి ఈ సాయిని ఉన్నాను కదా. ఎవరిని నమ్మినా నమ్మకపోయినా నీ బాబా మీద నమ్మకం ఉంది కదా. కాబట్టి తప్పకుండా నిన్ను నేను చేయవదలను. నీ బాబా నీకు తోడుండగా నీకు దిగి నీకు దిగిలెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.